ఇది ఖచ్చితంగా త్రీ not టూనే. ఎక్కడో మర్డర్ చేసి ఆ తర్వాత ఇక్కడికి తీసుకొచ్చి కాల్చారు.
ఎలా చెప్తున్నారు మేడం?
చనిపోయిన వ్యక్తి తప్పించుకోవడానికి ట్రై చేయలేదు. బకిల్ చూడండి, సీట్ బెల్ట్ బకిల్లోనే ఉంది. అంతేకాదు మైకల్, ఒక మూడు నాలుగు చోట్ల బోన్ ఫ్రాక్చర్స్ కూడా కనిపిస్తున్నాయి.
బాబోయ్,
మ్యామ్, DNA ద్వారా ఇదెవరో మనం కనిపెట్టచ్చా?
దానికి కండుండాలి కదా.
ఓ,
బోన్ మ్యారో చేయాలంటే కూడా కొంచెం కష్టమే అనుకుంటాను. ఈ కార్ మీద ఉన్న టెంపరేచర్ని బట్టి చూస్తే ఒక ఐదు ఆరు గంటల మధ్యలోనే జరిగినట్టు అనిపిస్తుంది. పెట్రోల్ని కాల్చడానికి యూజ్ చేసినట్టున్నారు.
దీంతో ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ట్రేస్ చేయొచ్చా madam?
Bones shape and size చూస్తే ఖచ్చితంగా ఇది మగాడి శవం. హైట్ ఒక ఫైవ్ పాయింట్ ఎయిట్, ఏజ్ ఒక thirty three thirty five. That's all.
Madam, petrol can దొరికింది మేడం. తగలబెట్టడానికి పెట్రోల్ యూజ్ చేసేటట్టున్నారు.
ఇంకేమన్నా దొరికాయా?
ప్రస్తుతానికి ఇది ఒక్కటే దొరికింది మేడం.
మిగతా డీటెయిల్స్ అంతా హాస్పిటల్లో చెప్తానులే. బాడీని జిహెచ్ఎంసీకి షిఫ్ట్ చేయండి.
Okay ma'am.
Okay, evidence కూడా కలెక్ట్ చేసి తీసుకురండి.
Yes ma'am.
నిన్న దొరికిన మృతదేహం ఎవరిదో ఇప్పటి వరకు తెలియట్లేదు. ఈ కేసుని ఏసీపీ విశాల్ గారు. ఏ రండి రండి, విశాల్ గారు వచ్చారు.
సార్, ఈ హత్య యాక్సిడెంట్ మర్డరా సార్? ఇంతకీ హత్య ఎవరు చేసి ఉంటారు సార్?
సార్, దొరికిన మృతదేహం సలీం రెహమాన్ అంటున్నారు, నిజమేనా సార్?
చూడండి, పూర్తిగా ఏ విషయం తెలుసుకోకుండా దయచేసి రాయొద్దు. Nothing is confirmed as yet.
ఈ కేసు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ ఏమైనా దాస్తుందా సార్?
సార్ జరుగుతుంది సార్, అయిపోయింది.
ఏంటి మైకేల్, అయిపోయిందా?
రండి Vishal.
Hi Bhadra,
Hi.
final report రెడీనా?
ఇప్పుడే ఆటోప్సీ పూర్తయింది.
What is in the autopsy?
మైకల్కి చెప్పానుగా.
అవును చెప్పారు sir.
Three not two confirmed. ఇతన్ని చంపడానికి ముందు తీవ్రంగా టార్చర్ చేశారు. ఎనిమిది చోట్ల బోన్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి. ఐరన్ రాడ్ లాంటి హెవీ మెటల్తో కొడితేనే స్పైన్ డిస్లొకేట్ అవుతుంది.
Damage beyond identification. D N A test కూడా చేయలేమంటున్నారు. What is next Bhadra?
ఒక మార్గం ఉంది. మన దగ్గరున్న ఈ బాడీ మెజర్మెంట్స్ని బట్టి సూపర్ ఇంపోజిషన్తో ట్రై చేయొచ్చు. అండ్ విశాల్, ఈ బాడీ కుడి చేతికున్న ఐదు వేళ్లని క్రూరంగా కట్ చేసేశారు. That's unusual.
Ma'am, రెండు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతున్నాయి.
ఓ విశాల్, ఇది కన్ఫర్మ్గా సలీం రెహమాన్ బాడీనే. కంక్లూడెడ్.
మార్చిరీలో ఉన్నప్పుడు మటన్ తింటారా చికెన్ తింటారా అంటావేంటి? ఫోన్ పెట్ట.
సార్ ఒక నిమిషం.
ఏంటయ్యా?
ఒకసారి చూడండి.
ఏంటయ్యా ఇది?
పెద్ద ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం ఉంటారు సార్?
అన్ని ఫార్మాలిటీస్ పూర్తయిపోయాయి. బాడీని హ్యాండ్ ఓవర్ చేసేయచ్చు. బట్
సార్ కొంచెం టీవీ ఆన్ చేసి చూడండి సార్.
ఏమైందో చెప్పు మైకేల్.
మేడం మీరు టీవీ ఆన్ చేసి కాస్త న్యూస్ ఛానల్ పెట్టండి మేడం.
రిమోట్ ఎక్కడుంది?
ఒక్కసారి పెట్టండి మేడం. సార్ చూడండి సార్.
కేంద్ర కారాగారంలో ఖైదీ అయిన వాసు జైల్లో వార్డెన్ గా పనిచేస్తున్న రవీంద్రతో డాక్టర్ సలీం రెహమాన్ హత్య చేయబోతున్నానని సలీం రెహమాన్ మాయమైన అదే రోజు చెప్పాడు. దానికి ఆధారంగా ఆడియో వీడియో టేపులు మనకి దొరికాయి. వాసు సెల్ దగ్గర వార్డెన్ రవీంద్ర చేసిన టిక్ టాక్ వీడియోలో సలీం రెహమాన్ బొమ్మని గీసి ఉండడం అందరినీ భయభ్రాంతులు చేసింది.
అసలేం జరుగుతుంది?
పోలీసుల అజాగ్రత్త వల్ల వాసు
ప్రెస్కి ఎవరు ఇలాంటి న్యూస్ ఇచ్చారు?
సార్ ఈ మ్యాటర్ నేను చాలా సీక్రెట్గానే ఉంచాను సార్.
బయటకొచ్చి హత్య చేశాడా? అసలు వాసు జైల్లోనే ఉన్నాడా లేదా?
ఎవరి పని చేశారో తెలియట్లేదు సార్.
ఈ కేసు మీకు పెద్ద తలనొప్పిగా మారబోతోంది అనిపిస్తోంది.
హత్యలో పోలీసుల హస్తం ఏదైనా ఉందా అనేది ప్రశ్నార్థకంగా మారింది.
ఈయనే సార్ అలీ రెహమాన్, సలీం రెహమాన్ వాళ్ళ నాన్న.
మ్యామ్.
సలీం, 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 సలీం,
సార్, సలీం రెహమాన్ హత్య చేసింది తనే అని అరెస్ట్ అయిన విక్కీనే ఒప్పుకుంటున్నాడు. దీనికి మీరేమంటున్నారు సార్?
ఇది చాలా సెన్సిటివ్ కేసు, దయచేసి డిస్టర్బ్ చేయొద్దు. Let us do our work.
Sir, good afternoon sir.
ఎవరా టిక్ టాక్ వీడియో పోస్ట్ చేసింది?
ఎక్కడాడు? ఇదిగో రాజా, ఇలా రావయా.
Sir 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 sorry sir.
సెల్లో మొబైల్ యూజ్ చేయకూడదని తెలీదా నీకు? బుద్ధి లేదు.
నిజంగా లేదు సార్. ఓర్ని. Sir sorry sir.
అతన్ని చూడ్డానికి ఎవరైనా విజిటర్స్, బంధువులు?
వాడిని చూడటానికి బంధువులంటూ ఎవరూ ఇంతవరకు రాలేదు సార్.
ఎవరూ రాలేదా?
ఒక చర్చ్ ఫాదర్ మాత్రం అప్పుడప్పుడు చూసి వెళుతూ ఉంటారు సార్. అంటే అతను ఒక్కడి కోసమే కాదు, ఇక్కడ ఉండే ఖైదీలకి ప్రేయర్ చేయటం కోసం వస్తుంటారు.
అలాగే వాసుని కలుస్తుంటారు.
ఇంతకు ముందు ఫాదర్ ఇక్కడికి వచ్చి వెళ్ళినప్పుడు
అందరూ చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం కోరుకుంటారు, కానీ వీడు చెయ్యబోయే పాపాలకి నా దగ్గర ప్రాయశ్చిత్తం అడుగుతున్నాడు. ఇప్పటిదాకా వాడు ఎవరినో చంపాలి చంపాలి అంటుండేవాడు, కానీ ఈ రోజు వాడి కళ్ళల్లో తప్పు చేయబోతున్నాడని స్పష్టంగా తెలిసింది.
ఇప్పుడు వాడు ఎక్కడ ఉన్నాడు?
ఏ ఏమైందయ్యా?
కొత్తగా వచ్చిన వాళ్ళని కొడుతున్నాడు సార్.
ఇది డాక్టర్ సలీం రెహమానే కదా? అతని బొమ్మని ఇక్కడెందుకు గీశావు?
ఆ పని నీది, వెళ్ళి కనుక్కో.
రైట్. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నేల మీద ముగ్గేస్తున్నాడు.
Michael, father details, Vasu files మైకిల్కి ఇవ్వండి.
అలాగే సార్.
రండి సార్.
ఆ జైల్లో ఉండే ఖైదీకి ఈ కేసుకి ఏదో సంబంధం ఉందని చెప్తున్నారే, నిజమేనా?
సార్, జైలుకు వెళ్ళి ఆ వ్యక్తిని నేను కలిశాను సార్. కొంచెం.